అందరికీ నమస్తే, welcome to team AAJYAM. నేను మీ వెంకటేష్ తెనాలి. అచ్చెన్నాయుడు గారు నీరు చెట్టు గురించి మాట్లాడతారు. దానికంటే ముందు దీపం పథకం గురించి కూడా మాట్లాడతారు. దేశంలో ఎక్కడా చేయనంత సంక్షేమం వచ్చిన సంవత్సరంలో, ఇంకో నెల అయితే సంవత్సరం అయిపోయింది, మేము వచ్చిన సంవత్సరంలో చేసేసామని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. అసలు వినండి. దాని తర్వాత పబ్లిక్ ఒపీనియన్ ఒక ఆవిడ మాట్లాడింది, దా అది కూడా వినిపిస్తాను నేను. చాలా చక్కగా మాట్లాడింది, ఎక్సలెంట్ ముసలావిడ, చాలా చక్కగా మాట్లాడింది, అది వినిపిస్తాను నేను. ఫస్ట్ అచ్చెన్నాయుడు గారు మాట్లాడిన తర్వాత ఆవిడది ప్లే చేస్తా, వినండి.
మొన్ననే మత్స్యకారులకి రెండు వందల యాభై ఎనిమిది కోట్లు ఏదైతే వేట నిషేధ సమయానికి భృతి కూడా ఇచ్చాం. రేపు జూన్ పన్నెండు పాఠశాలలు తెరిసేలోగా తల్లికి వందనం కింద పిల్లల తల్లిదండ్రుల అకౌంట్లలో డబ్బులేయాలని ఈరోజు పాలిట్ బ్యూరో నిర్ణయం చేశాం. కేంద్ర ప్రభుత్వం
పిల్లల తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తామని చెప్పాడు. అంటే అంటే గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రుల అకౌంట్లో వేస్తారు కాబట్టి ఇద్దరుంటే ముప్పై వేలు రావాలి జూన్ పన్నెండు లోపు. రేపు జూన్ పన్నెండు లోపు మీరు ఖచ్చితంగా ఇది అడగాలి. ఎందుకంటే ఆయన వాళ్ళు వేస్తూ ఉన్నారు, వాళ్ళు వేస్తూ ఉన్న తర్వాత మనకు రాకపోతే మీరు ఖచ్చితంగా క్వశ్చన్ చేయాలి. ఇదేదో మొహమాటం లాగా రేపొద్దున అంటే ఫ్రీ స్కీమ్స్కి మనం ఏదో ఎగబడుతున్నాం అంటే ఇది వాళ్ళ డబ్బులు కాదు, ఎవరి డబ్బులు కాదు, మీ డబ్బులే. గతంలో వీళ్ళే చెప్పారు, మీ డబ్బులే మీకు ఇస్తున్నారమ్మా, ఇది చేయట్లేదు అన్నారు. సో కాబట్టి మీ డబ్బులు మీకు రాకపోతే ఖచ్చితంగా అడిగి తీరాల్సిందే, క్వశ్చన్ చేయాల్సిందే. అన్నదాత సుఖీభవ గురించి కూడా మాట్లాడతారు, వినండి.
రేపెప్పుడు అన్నదాత సుఖీభవ కింద ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేస్తారు, అదే రోజు మనం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ జోడించి రైతులకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం. దీంతో పాటుగా ఇంకొక మంచి నిర్ణయం తీసుకున్నాం. రేపా ఎల్లుండా పది రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, జాతీయ పార్టీ అధ్యక్షులు ఈ పన్నెండు మాసాల్లో ఏ నెలలో ఏ సంక్షేమ పథకం ఇస్తాం, ఏ తారీఖుని ఇస్తాం అనేది ఒక సంవత్సరం క్యాలెండర్ కూడా వీలైనంత త్వరగా ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు ఏదైతే సూపర్ సిక్స్లో కానీ ఏదైతే మనం హామీలు ఇచ్చామో ఒక్కొక్క మంత్ ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని పన్నెండు మాసాలు క్యాలెండర్ కూడా వీలైనంత త్వరగా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. పదకొండు మాసాల్లో ఎనిమిది పాయింట్ యాభై లక్షలు పెట్టుబడులు వచ్చాయి. అవన్నీ అమలు జరిగే విధంగా మనం అనుకున్నటువంటి ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. అదేదో మనం చెప్పడం కాదు, ఎవరు కంప్యూటర్లో చూసినా సరే ఏ పరిశ్రమలో ఎంతమందికి, ఏ ఊర్లో ఎంతమందికి, ఏ జిల్లాలో ఎంతమందికి ఇచ్చామనే స్పష్టమైనటువంటి సమాచారాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈరోజు పొలిట్ బ్యూరోలో నిర్ణయం చేశాం.
ఎనిమిది లక్షల యాభై వేల కోట్ల పెట్టుబడులు అంట. ఈ డబ్బులు అనుకుంటున్నారో లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకుంటున్నారో కూడా నాకేం అర్థం కావట్లేదు. ఎనిమిది లక్షల యాభై వేల కోట్ల పెట్టుబడులు ఎక్కడ గ్రౌండ్ అవుతున్నాయి, ఎక్కడ ఇది అవుతున్నాయి? ఇదంటే మళ్ళీ దీనికి కూడా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లోపు అన్నీ వస్తాయని చెబుతారా?
చూద్దాం, ఇంకొకటి దీపం పథకం గురించి మాట్లాడతారు, అది కూడా వినిపిస్తా ఒక్క నిమిషం.
ఈరోజు రాష్ట్రంలో చాలా సమస్యలున్నాయి, చాలా ఇబ్బందులున్నాయి, ఆర్థికంగా చాలా కష్టాలున్నాయి. ఈ పదకొండు మాసాల్లో ఎన్ని ఇబ్బందులున్నా కష్టాలున్నా అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకెళ్తూ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు కానీ, సూపర్ సిక్స్ కింద ఇచ్చినటువంటి హామీలు కానీ ఒక్కొక్కటి నెరవేరుస్తూ ముందుకెళ్తున్నాం. ఇప్పటికే పింఛన్ కార్యక్రమం మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాం. వికలాంగుల పింఛన్ ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల రూపాయలు చేశాం. రేపు మళ్ళీ జూన్ పన్నెండవ తారీఖున గత ప్రభుత్వంలో ఎవరైతే భర్తలు చనిపోయి విడోసుగా ఉన్నటువంటి భార్యలకి పింఛన్లు ఇవ్వకుండా ఆఫ్ చేశారు, అవన్నీ ఒక లక్ష చిల్లరున్నాయి. ఇవన్నీ రేపు పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో జూన్ పన్నెండవ తారీఖున కొత్తగా లక్ష పైబడి విడో పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం. గ్యాస్ సిలిండర్లు
ఇక్కడ నేను స్టాప్ చేస్తాను. ఈయన ఏమని చెప్తున్నారు, పెన్షన్స్ కౌంట్ ఎవరైతే విడోస్ కానివ్వండి వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా రేపు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. మరి సంవత్సరం నుంచి మీరు వచ్చిన సంవత్సరం అవుతుంది కదా, మరి సంవత్సరం డబ్బులంతా ఏమైపోయినాయి వాళ్ళకి ఇవ్వాల్సినవి అన్ని? సంవత్సరం అయిపోతుంది, ఇప్పటి వరకు కూడా ఇవ్వాల్సిన పెన్షన్స్ కానివ్వండి ఎందుకు ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా? నెక్స్ట్, గత ప్రభుత్వంలో వాళ్ళు దిగిపోయే టయానికి బాగా నాకు నెంబర్స్ కూడా బాగా గుర్తు, వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్స్ ఎంత ఉందంటే ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉంటుందన్నమాట pensioners count. Sixty six point five lakhs వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ పెన్షన్స్ tdp వాళ్ళే వాళ్ళ వాట్సాప్ ఛానల్స్లో వాళ్ళ వాట్సాప్ గ్రూప్స్లో పెడతా ఉంటారు. అరవై మూడు లక్షలకు పడిపోయింది. ఎలా పడిపోయింది అంటే గతంలో ysrcp వాళ్ళు పెన్షన్స్ తీసేస్తేనేమో పెన్షన్స్ తీసేస్తేనేమో ఇట్లా తీసేస్తున్నారు అది ఇది అని చెప్పేసి కాల్ చేశారు. ఇప్పుడేమో ఇప్పుడేం చెప్తున్నారంటే వీళ్ళు ఇట్లా వాళ్ళ అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు పెన్షన్స్, వాళ్ళకి ఇచ్చుకున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. వీళ్ళ గురించి ఒక ఆవిడ ఎక్సలెంట్గా మాట్లాడింది మాట్లాడారు, పెద్ద ఆవిడ ఎక్సలెంట్గా మాట్లాడారు. పెన్షనర్స్ పెంచారు, దాని గురించి ఆవిడ మాట వినండి ఒకసారి.
ఆడపిల్ల కాపలేది, ఆడపిల్ల ఇదైపోతున్నారు. నీకు తెలుసా, జగన్ ఉన్నప్పుడు ఆడపిల్లకి ఏమవ్వలా, ఆడపిల్లగా న్యాయం చేశాడు, రౌడీజం చేయనివ్వలా, ఎవరినో పాడు చేయనివ్వలా. ఇప్పుడు ఆడపిల్ల అన్యాయం అయిపోతున్నారు తెలుసా నీకు ఆ సంగతి? కాపలా లేరు, మొత్తం అందరూ ఎక్కువైపోయారు రౌడీజం.
కానీ jagan mohan reddy ఉన్నప్పుడు ఆ రౌడీజం ఉంది అంటున్నారు.
అది ఉట్టిదే. ఇప్పుడు ఏం పట్టించుకున్నాడు మమ్మల్ని పేదోళ్ళని? ఒక వెయ్యి రూపాయలు పెంచాడు, బాగానే ఉంది.
కానీ మేము వచ్చాక ప్రజలందరూ బాగున్నారు అంటున్నారు chandrababu naidu గారు.
అది ఉట్టి మాట అయినా అభిమానం ఉండేవాళ్ళు అంటారు, అది అబద్ధం. అసలు ఆడపిల్లకి రచ్చనేది ఏమి న్యాయం చేశాడు మాకు చెప్పు, ఏమి న్యాయం చేశాడు?
అది ఎక్సలెంట్గా మాట్లాడారు ఈవిడ. వెయ్యి రూపాయలు పెంచాడు, బాగానే ఉంది, ఆడపిల్లలకు రక్షణ ఏదని చెప్పేసి మరి ఈవిడ ఎక్కడ చూశారు? నిజంగానే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో మొన్న అసెంబ్లీలో ఇచ్చిన డేటా ఏంటంటే పదహారు వేల మందికి పైగా ఆంధ్రప్రదేశ్లో కేసులు నమోదైనాయి. ఇంకా చాలామంది కూడా పబ్లిక్లో పబ్లిక్ మాకు చెప్తుంది ఏంటి అంటే కేసులు రిజిస్టర్ చేసుకోవట్లేదు, సెటిల్మెంట్ చేసి పంపిస్తున్నారు అని చెప్పేసి చెప్తున్నారు.
ఇది ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి. దిశ యాప్ కానివ్వండి, ఆ శక్తి యాప్ కానివ్వండి, కరెక్ట్గా వర్కౌట్ అవుతుందా లేదా ఏంటి అన్నది కూడా మీరే చెప్పాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన పది నెలల వరకు కూడా శక్తి యాప్ లేదు, మొన్న మొన్న తీసుకొచ్చారు. అంతకుముందు ఉన్న దానికి కంటిన్యూ చేయడానికి ఏమవుతుంది? ప్రతిసారి కూడా ప్రభుత్వం మారిన ప్రతిసారి కూడా ఇట్లా మేమేదో కొత్తగా చేసాం, ఇట్లా మేమేదో కొత్తగా తీసుకొస్తున్నాం, ఇట్లా మేమేదో చేస్తున్నాం అని చెప్పేసి చెప్పుకోవాలా? పోనీ అప్పుడే ఆ దిశ యాప్కి పేరు మార్చి శక్తి అని చెప్పేసి మీరే ఉంచుకోవచ్చు కదా. పది నెలల వరకు కూడా ఇన్ని అఘాయిత్యాలు జరిగినాయి అందరి మీద. మచ్చుమరి దగ్గర నుంచి మొన్నటికి మొన్న ఆ హాస్టల్స్లో కూడా ఒక అమ్మాయిని అయితే హాస్టల్లో బయట హాస్టల్ పక్కన రేప్ చేసి పడేయడం జరిగింది. వీటన్నిటికీ ఎవరు బాధ్యుడు? Doctor case, Rajahmundry doctor case గురించి కానివ్వండి, లేకపోతే హిందూపురంలో అత్తాకోడల విషయం గురించి కానివ్వండి, ఇలా రాష్ట్రం అంతటా ఒక్కచోటని కాదు, గుంటూరులో, తెనాలిలో, రాష్ట్రం అంతటా కూడా వీళ్ళందరికీ ఏది రక్షణ? ఆడపిల్లలకి ఆడపిల్లల మీద కన్నెత్తి చూస్తే వాళ్ళ తలకాయలు దించే చట్టాలు తీసుకొని వస్తానని చెప్పాడు ఎవరు? pawan kalyan గారు. మరి ఏమైపోయినాయి? ఎక్సలెంట్గా ఆవిడైతే సమాధానం చెప్పింది అనమాట. ఇప్పుడు దీపం పథకం గురించి చెప్తారు చూడండి, ఇది వేరే లెవెల్.
మూడు ఇస్తున్నాం. దీనివల్ల చాలా వరకు చర్చించి మనం గ్యాస్ సిలిండర్ తీసుకున్న తర్వాత లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు వేయడం వల్ల సాటిస్ఫాక్షన్ రావడం లేదని దానికి స్వస్తి పలికి మూడు గ్యాస్ సిలిండర్లకి ముందే లబ్ధిదారుడి అకౌంట్లో మేము డబ్బులు వేసేస్తాం, ఆయనే డైరెక్ట్ గా కొనుక్కోవచ్చు, కొనుక్కోకపోవచ్చు, లేకపోతే డబ్బులు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి నిర్ణయం. ముఖ్యమంత్రి గారు ఈరోజు పాలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకొని janasena bjp తో మాట్లాడి ప్రభుత్వంలో ఈ ఆదేశాలు ఇవ్వడానికి నిర్ణయం చేశాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
మంచి నిర్ణయం అంట, మంచి నిర్ణయం. మూడు గ్యాస్ సిలిండర్ల డబ్బులు ఒకేసారి వేస్తారు, అది మంచి నిర్ణయం. అంతకుముందు పదిహేను వేల రూపాయలు పిల్లోడు స్కూల్కి వెళ్తున్నాడు, స్కూల్ ఫీజు కట్టాకి కట్టుకోండి అని చెప్పేసి ప్రైవేట్ స్కూల్లో ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు వేస్తే పదిహేను వేల రూపాయలు ఒక్కొక్క, అంటే ఇద్దరు ఇంట్లో ఇద్దరు ఉన్నా కానీ ఒకళ్ళకే వేసేవాళ్ళు అప్పుడున్న ప్రభుత్వం ysrcp గవర్నమెంట్. కానీ ఇప్పుడు మూడు వేల రూపాయలు ఒకేసారి మీ అకౌంట్లో పడుతున్నాయి అంటే అప్పుడంట తండ్రి అంట, వీళ్ళు మహానుభావులు కొంతమంది వచ్చి చెప్పేవాళ్ళు, అప్పుడంట తండ్రి అంట ఫీజు కట్టుకోకుండా వీళ్ళు తాగటము, ఇంట్లో వాడుకోవడము అట్లా చేసేవాళ్ళు అంట. మరి ఇప్పుడు ఈ మూడు గ్యాస్ సిలిండర్లకి ఏంటి? ఈ మూడు గ్యాస్ సిలిండర్కి నాకు తెలిసి మూడు వేలు కూడా రావు, మూడు వేలు కూడా మీరు అకౌంట్లో వేయరు. ఎందుకంటే నాకు తెలిసి వాళ్ళు మొన్న బడ్జెట్లో పెట్టిన దాని ప్రకారం లెక్క క్యాలిక్యులేట్ చేస్తే ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలే పడుతున్నాయి, మూడు వేల రూపాయలు కూడా రావు. వాడు ఆ మూడు వేల రూపాయలు పడిన తర్వాత వెంటనే ఖాళీ చేసేసి కూడా ఏ మిడిల్ క్లాస్ పర్సన్ అడిగినా అడిగినా కానీ అదే చెప్తాడు, వెంటనే ఆ మూడు వేలు పట్టదు నేను దానికి వాడి వాడేయడం జరుగుతుంది. మళ్ళీ సిలిండర్ కొనేటప్పుడు వాడి కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి. ఇదంట మంచి నిర్ణయం అంట. మరి హై లెవెల్ క్యాబినెట్ అందరూ కూడా కూర్చొని మాట్లాడి దీని గురించి నిర్ణయం తీసుకున్నారంట atchannaidu గారు చెప్తున్నారు. గ్యాస్ సిలిండర్ ఇస్తే తర్వాత డబ్బులు వేయడం వల్ల సాటిస్ఫాక్షన్ లేదంట అందరికీ. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నాడు, ఇది free free gas cylinder to this family అని చెప్పేసి ఒక ఆప్షన్ ఇవ్వండి అక్కడ.
వాడు డబ్బులు పే చేసావు, వాడి దగ్గర డబ్బులు తీసుకొని మీరు తర్వాత బ్యాక్ వేస్తే అందులో ఏముంది? అక్కడ ఫ్రీ అని చెప్పేసి ఒకటి ఇవ్వచ్చు కదా. అదే ఇవ్వకుండా ఇప్పుడు మూడు గ్యాస్ సిలిండర్లకి అంటే వీళ్ళు అమౌంట్ తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రెండు వందలు మూడు వందలు తగ్గించేసినా కానివ్వండి, వీళ్ళేం వీళ్ళేం పట్టించుకుంటారు, వీళ్ళేం అడుగుతారులే అని చెప్పేసి ఇది చేస్తున్నారు. సో అమౌంట్ తగ్గించుకునే ఈ అతి చిన్న విషయం గ్యాస్ సిలిండర్ అనేది గవర్నమెంట్ బడ్జెట్లో, స్టేట్ బడ్జెట్లో అతి చిన్న విషయం వీళ్ళు ఇచ్చిన హామీల్లో ఏదైనా ఉందంటే అది గ్యాస్ సిలిండర్. దీనికి కూడా ఇలా చేస్తున్నారు. ఒక పక్క పెన్షన్ కౌంట్ తగ్గిపోయింది, ఒక పక్క గ్యాస్ సిలిండర్లు ఇది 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 చేయాలని చెప్పి చూస్తున్నారు. ఇంకొక రేపొద్దున జూన్ పన్నెండు లోపు ప్రతి ఒక్క పిల్లవాడికి పడుతుందా లేదా అన్న చూడాలి. జూన్ పన్నెండు లోపు మొన్నేమో మేలో వేసేస్తున్నా ఉన్నారు, అన్నదాత సుఖీభవ కూడా మేలో ఇచ్చేస్తున్నా ఉన్నారు, మేలో జరిగిపోతుంది అన్నారు, ఏమీ లేదు. నిరుద్యోగుల గురించి అయితే అలా ఊసే లేదు. నిరుద్యోగుల గురించి మరి వీళ్ళు నిద్రపోతున్నారో ఏందో కూడా అర్థం కాదు యూత్. నిరుద్యోగుల గురించి బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు, పన్నెండు నెలలు ఏం చేస్తున్నారు ఇంటి దగ్గర? మరి కనీసం నిరుద్యోగ గురించి అయినా ఇప్పుడే ఒక పోస్ట్ అయినా పెడుతున్నారు కనీసం ఎవడన్నా? పన్నెండు నెలలు పన్నెండు నిరుద్యోగ భృతి మూడు వేలు వేసుకున్నా ముప్పై ఆరు వేలు మీ అకౌంట్లో పడాలి. IT కంపెనీలు అది ఇది ఇది వచ్చినాయి, కనీసం ఏదన్నా రావాలి కదా. కనీసం జాబ్ మేళాలో IT companies అని పెడుతున్నారంటే అవి కూడా లేదు. అమెజాన్లు, ఫ్లిప్కార్ట్లు, యాక్సిస్ క్రెడిట్ కార్డులు ఇవే వాళ్ళ జాబ్ మేళాలో. అడగండి, క్వశ్చన్ చేయడం నేర్చుకోండి. లేదు మేము ఇంతే ఉంటాం, మాకు ఇట్లా కళల ప్రపంచం ఊహల ప్రపంచం చూపిస్తే చాలు, మేము అప్పటి వరకు మెలకొనుకుంటామంటే మీ ఇష్టం, ఎవరు చేసేది ఏం లేదు. అది ఏదైనా సరే వార్త మాది, నిర్ణయం ఇది. ఇట్లు టీ మద్యం. Thank you.